మేడం గారు మాట్లాడే
అరెస్ట్ చేయమనటమే కదా సరైన ముద్దాయిల్ని.
నా పేరు రావు సుబ్రహ్మణ్యం. నేను నవతరం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. మాది చిలకలూరుపేట పట్టణం. ముఖ్యంగా మా పార్టీ కార్యాలయం మీద, మా ఇంటి మీద దాడి చేసి గతంలో కూడా నా మీద హత్యాయత్నం చేసినటువంటి మాజీ మంత్రి విడదల రజిని, ఆవిడ మరిది విడదల గోపి, అట్లాగనే వాళ్ళు ఇంకొక మరిది జర్మనీ రాము, అట్లాగనే ఇంకా అనేక మంది ఆమె పిఏలు, అనుచరులు సుమారు 100 మంది మా ఇంటి మీద దాడి చేసి గతంలో ఇప్పుడు నా మీద చాలాసార్లు హత్యాయత్నం చేసినటువంటి పరిస్థితి. ఈ దాని మీద అప్పటి ప్రభుత్వంలో కేసు నమోదైనప్పటికీ కూడా చట్టపరంగా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కనీసం ఒక్కళ్ళను కూడా పోలీస్ శాఖ అరెస్ట్ చేయలేదు. ఈ నేపథ్యంలో మరి పల్నాడు ఎస్పీ గారిని కలిసినటువంటి పరిస్థితుల్లో ఆయన నరసరావుపేట డిఎస్పీ గారిని కలవమని చెప్పారు. సాక్ష్యాధారాలన్నీ కూడా ఒక పెన్ డ్రైవ్లో కాపీ చేసి ఇవ్వమని చెప్పారు. పెన్ డ్రైవ్లో కాపీ చేసి అట్లాగనే మీరు చూడొచ్చు, ఇదిగోండి దాడి చేసినటువంటి ఫోటోని కూడా మీరు చూడొచ్చు. వీళ్ళందరూ కూడా ఆ రోజు దాడిలో ఇందులో ఎక్కువ శాతం 90% మంది పార్టిసిపేట్ చేశారు. నేను డిఎస్పీ గారిని కలిసి ఎవిడెన్స్లన్నీ కూడా డిఎస్పీ గారికి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఆయన దీని మీద సిఐ గారిని కూడా కలవమని చెప్పి సూచించారు. అట్లానే వివరాలు ఎవిడెన్స్లన్నీ కూడా పట్టణ సిఐ గారికి కూడా, చిలకలూరుపేట పట్టణ సిఐ గారికి కూడా ఇవ్వమని చెప్పారు. ఏదైతే మా అమ్మ ఈ ఘటనలో మా అమ్మ చనిపోయింది. ఈ ఘటనలో భాగంగా మా అమ్మగారు పక్షవాతం వచ్చి అనారోగ్యం పాలై మా అమ్మగారు చనిపోయారు. పోలీస్ శాఖ నిర్లక్ష్యం వల్ల ఆ రోజు ఉన్నటువంటి పోలీసు డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అప్పుడు ఉన్నటువంటి మంత్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని విడదల రజిని మేనేజ్ చేసి నాకు కాకుండా వాళ్ళకు అనుకూలంగా పోలీసులతోటి కేసు నమోదు చేయించుకున్నారు విడదల రజిని వాళ్ళు. అట్లాగనే ఆమె పేరు రాకుండా, ఆమె మరిది పేరు రాకుండా, వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లు రాకుండా రజనీ జాగ్రత్త పడినటువంటి పరిస్థితుల్లో పోలీస్ శాఖ కూడా సపోర్ట్ చేశారు. నేను హైకోర్టుకి ఫిర్యాదు చేస్తే high court report call for చేస్తే ఆ కాల్ఫర్ చేసినటువంటి రిపోర్ట్ని తప్పుడు తడకగా పోలీస్ శాఖ ఆ రోజు ఉన్నటువంటి సిఐ, ఎస్పీ, ఆ రోజు ఉన్నటువంటి ఎవరైతే డిఎస్పీ ఉన్నారో వాళ్ళు ముగ్గురు కలిసి విడదల రజిని తప్పు లేదు, విడదల రజిని ఏం చేయలేదు అని చెప్పి, దాడి జరిగిన మాట వాస్తవమే కానీ విడదల రజనీకి ఎటువంటి సంబంధం లేదని చెప్పి ఒక తప్పుడు స్టేట్మెంట్ని ఆ రోజు పోలీస్ శాఖ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలీస్ శాఖ మీద నమ్మకం వచ్చింది. అందుకనే మళ్ళీ ఈ కేసుని రీఇన్వెస్టిగేట్ చేయమంటున్నాం. అట్లాగనే రజనీ పేరు, గోపి పేరు, రాము పేరు, ఇంకా వాళ్ళ అనుచరుల పేర్లు అన్నీ కూడా 100 మంది పాల్గొన్నటువంటి కేసు ఇది. వాళ్ళందరి పేర్లు కూడా చేయమని చెప్పి, చేర్చమని చెప్పి కూడా అడిగాము. పోలీస్ శాఖ కూడా సానుకూలంగా స్పందించారు. డిఎస్పీ గారు కూడా తప్పకుండా దీని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపించి తగిన న్యాయం చేస్తామని చెప్పి కూడా నాకు హామీ ఇవ్వడం జరిగింది.